ఆ రాళ్ళు కూడా ఆ రాళ్ళు.
నేను ఒకసారైనా తీసుకొని అన్ని నువ్వే తీసుకుంటా.
నువ్వు ఎందుకో చేయడు అక్కడ నువ్వు ఎర్రత గెలువు.
హలో నమస్తే గాయస్, ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయని చెప్పేసి ఇక్కడ వజ్రాల కోసం వచ్చినారు. ఇక్కడ చూడండి, దోయి దోయి పెడుతున్నారు మొత్తం.
నేను మట్టి తీసుకుంటా.
నేను ఒకసారైనా తీసుకొని అన్ని నువ్వే తీసుకుంటా.
నువ్వు ఎందుకో చేయడు అక్కడ నువ్వు ఎర్రత గెలువు.
నేను ఒకసారి తీసుకోవాలి కదా, నువ్వే అన్ని తీసుకుంటావా?
జరుగా,
నేను సంతోషంగా అది తీసుకునేమంట కానీ నేను
నువ్వు జరుగుగా.
నేను అక్కడ పోతా.
హలో నమస్తే గాయస్, ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయని చెప్పేసి ఇక్కడ వజ్రాల కోసం వచ్చినారు. ఇక్కడ చూడండి, దోయి దోయి పెడుతున్నారు మొత్తం. ఇదిగో
మళ్ళీ అక్కడ జరుగు, వాళ్ళ చెల్లి ఉంది కదా, నాకెళ్ళి వస్తావు మళ్ళీ ఎక్కడ జరుగులే
దొరికినాయా ఒకటన్నా వజ్రమనా?
దొరుకుతున్నాయి మా వానికి,
అన్నా
నానా దేవుడు ఉన్నాడు చూడన్నా, డబ్బులు వచ్చినాక నాకు వచ్చినావన్నాలా.
మా వానికి మాత్రం దొరుకుతున్నాయి.
ఇదో వీడియో తీస్తున్నా, వీడియోలో పడుతుంది చూడు. నాకు కొంచెం ఇస్తావా డబ్బులు?
ఓ
డబ్బులు
డబ్బులు ఇచ్చే కాలం ఏదైనా డబ్బులు ఇచ్చే కాలం ఇది.
ఊరికే ఈడ
చాలా నేను అర్ర పెట్టుకున్నానమ్మా, ఇది అర్ర పెట్టిన చూడు.
బేరగాడు వచ్చేటికి ఇంకా బాగుండదు. ఈయన ఇంకా తెల్ల రేత్రి ఈయన బార్లైట్ లేరు.
యాల తల్లి అది
సద్దులు తెచ్చుకున్నారా తెచ్చుకోలేనా తిన్నీకే?
కాదు,
జరిగినా
సద్దులు
సద్దు
తెచ్చుకున్నారా తెచ్చుకోలేనా తిన్నీకే?
సద్దులు తెచ్చుకున్నారు అట కాదు, అవి 500 లైట్లు ఉండే, అవి ఛార్జింగ్ లైట్లు
బయలల్లో ఇద్దరు మంత్రులు అంత బయలు పట్టుకున్నావు నువ్వు.
అవులే అవులే అవులే.
5 తెచ్చుకొని ఎత్తులాడతారు ఇంకా.
ఈ దట్లోనే ఉండే, ఈ దట్లోనే ఉండే, ఇద్దరు మంత్రులు అంత బయలు ఉండాడా.
రాత్రి
కొట్లాడుతుంటే జిట్టు తాకుతుంది మాగి మా వానికి. ఇద్దరం కొట్లాడుతుంది. సరే నువ్వు నేనేమి
ఏంది వజ్రం దొరికింది ఏంది మీకు? షేర్ సగం అని చెప్పినాం చూడు, షేర్ సగం అని చెప్పుకున్నాం మేము.
ఓ సరే సరే కానీ పెట్టు.
మేము ముగ్గురము
వద్దులే తల్లి,
వచ్చేటప్పుడు ఎవరికన్నా దొరకని స్థలాన్ని తాను చెప్పుకున్నాము.
అవులే అవులే,
దొక్కుడు
కోటి రూపాయలు రాని 30-30 లక్షలు.
నాకెళ్ళి జరిగి నాకెళ్ళి జరిగి అంటారు.
నాకు ఎక్కువ వద్దులే, నాకు 1,00,000 రూపాయల మైన వచ్చినా చాలు, నాకు
జరగడం కాదు, ఆ రాయి లేకపోతే ఇక్కడ జరగనట్టు
మా వాడు ఆశయాలే
ఎక్కువ వద్దు. 1,00,000 రూపాయల మైన వచ్చినా చాలు మనకు.
ఆశయాడు మా వాడు.
మనం వేరే దాంట్లో
రాయి కింద
కానీ కానీ దోగు దోగు.
అదొకట
వీడేంది గుట్టలు ఎక్కుతున్నాడు, గుట్టలు గుట్టలు పైకి ఎక్కుతున్నాడు.
కింద వదిలిపెట్టాలి కానీ పైన ఏముంది, కిందనే ఊరికే మన్ను వడగొట్టుకుంటావా?
ఈ మట్ల కలిసిపోతున్నాయి కంటే మా ఇద్దరం కొట్లాడుకుంటా.
చూడండి ఫ్రెండ్స్ ఎంత కష్టపడుతున్నారో, అన్నీ ఇడిచిపెట్టి మొత్తం వచ్చేసినారు వీళ్ళు.
పాటలు కలుసుకున్నా కాన్నా.
మానవుకి అప్పుడు చూపించినాక ఏదో అందరు ఎత్తుకెడుతున్నారని అదృష్టం పరీక్షిద్దామని వచ్చింది.
ఇదిగో వీళ్ళందరికీ గురువు ఇది ఆయనే చూడు.
అంతేలే లీడరా
అది ఆడొస్తే గురువు వాళ్ళకి, ఈయన గురువు, వీళ్ళందరికీ గురువు, పెద్ద గురువు ఈయన
ఇదో వీణని పెట్టరు గురువు, మా గురువు వీణనే వీణని పెట్టరు అన్నాను.
నువ్వు గురువు.
వజ్రాలకు.
ఇప్పుడు 5 లక్షలు దొరికినాయి అనేది ఆమె చేసాడు.
వీళ్ళందరినీ కూలీలు ఇచ్చి తీసుకొచ్చినాడు ఈయన.
5 లక్షల కమ్మి అనంట దొరికింది.
వాడు దోయిన మనలో నువ్వు గెలుపుకో మంచిగా.
ఇంటికి వచ్చాను.
వాడు దోయిన మనలో ఎందుకు దొక్కుతారు కదా, ఆ మనలో నువ్వు గెలుపుకో.
ఎవరు నేనా?
నీకేం కర్మ
నేను ఏరుకుంటే ఏమవుతుంది కానీ
కర్మ నీకేమన్నా
కొడుకులు కొడుకులు కూడా ఇంటి అయింది.
ఇదే ఇదే పెట్టాడు. ఓకే
అన్ని బాగా తీసుకు కొడుకులు అతడి అన్నీ అతడివే. ఇదే ఈ పిల్లగానికి కాడ మా పిల్లగాని కాడ అవే చూపించాలి.
మీరు కొట్టాలి, మేము మధ్యలో పోతాం.
అదే కదా
అంతే
అక్కడ మందిగా అంతమేమైంది.
మేము
అంతే మళ్ళా.
ఆరాళ్ళు కూడా ఆరాళ్ళు ఉండేది.
రాయేసిన మరి దాన్ని కూడా
అదేనండి లేపాల ఆట విధానం ఉండేది.
ఉందిరా.
నేను దూరం పెట్టుకుంటా
దగ్గర నువ్వు ఇతర లేచి
మరి నువ్వైతే నీ కోట నా కోట తగ్గుతుంది. నేను మళ్ళీ
నేను నువ్వు ఆడినా నేను ఆడినా దొరక.
కాటి పాప స్వార్థమా ఎది
నువ్వే ఆడినా నేను ఆడినా.
పోయేదిరా.
పట్టమ్మాయి ఈ రాళ్ళు పట్టు.
యాడ నేను వచ్చి ఎంత బుర్ర పెట్టుకుంటే
ఏమన్నా
నేను ఏడా కాసి అత పోతా.
జీవితం అంటే పోరాటం,
నేను ఇంత బుర్ర తీసుకున్నా, ఇంత బుర్రలు వచ్చి కొట్లాడుతున్నా, అంత స్థలం అంతా మీకు ఎత్తి పెట్టినా.
ఏరుకో ఏరుకో అన్ని ఏరుకో.
మెట్టు
దో కిందికి
అన్నీ బాగున్నాయి రారి అందరు రారి.
చిన్నవరను
సంఘానికి కాడ ఏరుతున్నారు రారి.
నేను దొక్కితే నిండిపోతుంది ఈడ.
అక్కడ ఉంది.
ఈడ ఈడ దోడు ఒకసారి మనం గెలుపుకుందాం అన్న.
నేను ఇంకా ఎత్తు వినున్నాను, మన్ను వస్తే వస్తాయి అన్ని.
ఎందుకు కావాలా? అదే
అంటే నీకెందుకు వస్తుంది?
వేసుకో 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 వేసుకో.
వేసుకెళ్ళా.
అంటే.
దొంగలు
నాకు ఒకటి
అలా తీరం
చూడు, చేయి పెట్టనీయకుండా నేను కొడతా నిన్ను, అదే పని నాకు.
తీసి ఎత్తుకుంటా మళ్ళీ తర్వాత నేను.
ఒకటైనా దొరకవు పనికి మొత్తం మన పేరు
దొరికినా? వచ్చింది వచ్చింది వచ్చింది. ఊగలే నువ్వు
హాయ్ గాయస్, వజ్రం దొరికింది వజ్రం.
నేను ఏందో బుర్ర
ఇదిగో ఈ వజ్రంతో ఒక మంచి సినిమా తీసి ఒక మంచి సినిమా హిట్ కొట్టి
rakeshmaster
ఇట్లా దొంగాలంట. ఇట్లా పెట్టి దోగితే గానా కిందికి వజ్రం పడుతుందంట. అది నిజమో కాదో చూద్దాం.
కర్నూలు ఫేమస్.
మళ్ళీ ఊరుకున్నాను, ఊరుకున్నాడు కుక్క.
ఇక్కడ చూడండి, ఈ కాశీ చేసుకున్నాడు ఒకటేసారి.
నేను ఏమన్నా నేను
ఇట్లా
పట్టు పట్టు తీసుకో దోగు.
వచ్చినానా చూడు మళ్ళా యాదో కాసింత బుర్రలో ఎందుకు వచ్చాను?
కట్టకు పెడదా కష్టం
నేను ఏదో కాసింత బుర్ర పెట్టుకున్నా.
అలా కాదు, అది ఇది ఇక్కడ కనబడుతుంది.
ఓరే ఏమా చూడమా
కాళ్ళ మీద అన్నీ.
అన్ని నువ్వు ఏరుకున్నారా ఏం నాకు?
జరుగు. కాసింత బుర్రలో నేను కాసింత పెట్టుకో చూడమ్మా పోయింది.
యూట్యూబ్ ఫేమస్ కావద్దా? కొట్టాడు కొట్టాడు కొట్టాడు.
నువ్వు వానికెళ్ళి
ఏమన్నా
అక్కడ చూపి వాళ్ళకెళ్ళి
ఏయ్ నువ్వు కూడా కానీ
చూడు ఎట్ట కొట్లాడుతున్నారు.
కాదన్నా, వాళ్ళకి అంత స్థలం విడిచిపెట్టినా,
నువ్వు ఆ వదినకెళ్ళి రా, నువ్వు అక్కడ పోతున్నావు నువ్వు.
చూడండి గాయస్, కొట్లాడుతున్నారు ఇక్కడ వజ్రాల కోసం కొట్లాడుతున్నారు ఇక్కడ.
అదే అంత స్థలం పెట్టుకొని చూడతా, ఇదో ఇక్కడ చూడతా, ఇదో జాన ఉంది, ఆ జానలోనే మళ్ళీ నాకు అడుగుతుంది.
ఇక్కడ రా, నువ్వు వానికెళ్ళి ఎందుకు పోతున్నావు?
ఏందిరా
జరుగు
ఇక్కడ రాయే, నువ్వు వాడికెళ్ళి రా, వానికెళ్ళి ఎందుకు
పక్కగా
సర్లే, నువ్వు అట్ట కూర్చో క్లాస్ నేను నేను
పోతున్నావు నువ్వు? ఇక్కడ ఆ వదినకెళ్ళి ఇంత జోగి విడిచిపెట్టి అక్కడ పోతున్నావు వానికెళ్ళి.
వాని కాడికే ఏరకాల
ఇంత జోగు పెట్టుకొని
కుక్క ఇవాళ వానికి వెళ్ళే పోయి ఏరుకుంటా. దాంట్లో కొడుకులు కొడుకులు ఉండయి, ఏరుకుంటున్నాడు.
ఇంత గడ్డదు సదరంగా ఉంటారు.
దానికి వెళ్ళే పోతా. వారా నువ్వు పైన ఏరుకురా, నేను కింద ఏరుకుంటా. సంత సుంగా నువ్వు
జరగాక
మంచి వదిలేసినాడు.
నిన్ను సంత నేను నువ్వు పైన కింద అన్నావంటే ఇంకంగా
ఇది ఈ పిల్లోడు కూడా వచ్చినాడు వజ్రాలకు.
నువ్వు అక్కడ పెట్టుకో. నాకు ఇదో ఈ జాన విడిచిపెట్టు, నాకు ఈ జాన ఇదో నువ్వు అక్కడ తీసుకోపో.
వానికన్నా పెట్టాలి బొర్రా. పెట్టుకోవచ్చు కదా, వానికన్నా ఎందుకు పెట్టాలి కుక్క?
వానికనే పెట్టాలి.
కుక్క ఇద్దరు అంతే తల్లి.
వాని కాడ ఓనే వనుకో, వాని కాడ పోతే పోను,
ఓరే నువ్వు ఏం తెత్తాలి, నువ్వు అక్కడ గెలుకుంటే అక్కడ గెలుకో.
కొట్లాడుతున్నారు ఇక్కడ వజ్రాల కోసం.
నేను ఎట్లా ఇంత జాన తీసుకున్నా మళ్ళీ నాకు అక్కడికి వస్తుంది.
ఒకటి చూపి
నీ కాడికి రావాలని కాదు నేను.
ఓ చాలా వజ్రాలు,
చాలా
చాలా కొంచెం పేరే.
అందరికీ తడి ఏరుకుంటున్నారు.
రా ఇది
దొరికిందిలే, మంచిగా దొరికించు.
కవరన్న
అడ మంచిది
దొరికింది రెండు దొరికినాయి నాకు. రెండు
ఈ చైన్ అంటే ఉందిలే.
ఇక్కడ.
జరిగిన కదరా.
ఇదైతే దుబ్బది రానే రాకుండా.
నేను.